ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ విలేజ్, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ డిస్టిక్ నందు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సందర్భంగా బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుచున్నవి. పదో తారీఖు నాడు బుధవారం రోజు కళ్యాణ మహోత్సవం ప్రారంభమై పద్దెనిమిది తారీఖు వరకు అగ్నిగుండాలతో ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా తొమ్మిది రోజుల కార్యక్రమాలు పదవ తారీఖు నాడు ఉదయం సాయంత్రం స్వామివారి కళ్యాణం నిర్వహించబడినది. పదకొండు గురువారం రోజు త్రిశూల పూజ, ఉపనిషత్ పారాయణ కార్యక్రమం. పన్నెండో తారీఖు శుక్రవారం ఈరోజు వాస్తు పూజ కార్యక్రమం. పదమూడు శనివారం నాడు లక్ష బిల్వాల బిల్వార్చనం కార్యక్రమం. పద్నాలుగు నాడు ఆదివారం భోగి పండుగ కార్యక్రమం. పదిహేను ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతి బళ్ళు తిరిగే కార్యక్రమం. పదహారు మంగళవారం నాగవెల్లి పుష్పయాగం. పదిహేడు త్రిశూల స్నానం. పద్దెనిమిది ఉదయం గురువారం నాలుగు గంటలకు అగ్నిగుండంతో ఇట్టి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాలు జరిగే తొమ్మిది రోజుల కార్యక్రమాల్లో మన స్థానిక శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి అధ్యక్షతన కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించి జాతర సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల బందోబస్తు కార్యక్రమం నిర్వహించవాలని అన్ని శాఖల అధికారులను ఆదేశించి ఉన్నారు. వారి ఆదేశాలకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేయబడినవి. వచ్చే భక్తులందరికీ తీర్థ ప్రసాద వితరణ, వారి సరిపడా లడ్డు పులిహోర ప్రసాదం కానీ, మరి క్యూ లైన్స్ కానీ, మరియు శానిటైజేషన్ శానిటైజేషన్ కానీ, మరియు క్యూ చలో పందిలు కానీ అన్ని ఏర్పాటు చేయబడినవి. మరియు ఈసారి విఐపి, అంతకుముందు విఐపి పాస్ పాస్ అనేది ఫ్రీ ఉండే, ఇప్పుడు మంత్రివారులు ఫ్రీ ఫ్రీ పాస్ అనే తీసివేసి టూ హండ్రెడ్ దాన్ని ప్రకటి ప్రకటించి ప్రకటించారు. దానికి అనుగుణంగా విఐపి పాస్ కూడా ఒక మనిషికి టూ హండ్రెడ్ రూపీస్ పాస్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మంత్రి గారే ఐదు వందల పాస్ పాస్ కొని లక్ష రూపాయలు దేవస్థానం పేమెంట్ చేశారు. ఐదు వందల శీఘ్ర దర్శనం టికెట్లు కూడా యాభై వేలు చెల్లించి అవి కూడా ఐదు వందల టికెట్లు కొన్నారు. భక్తులందరూ కూడా శీఘ్ర దర్శనం యాభై రూపాయలు ఉన్నది, వంద రూపాయలు ఉంది. ప్రత్యేక దర్శనం యాభై రూపాయలు ఉన్నది. విఐపి దర్శనం టూ హండ్రెడ్ ఉన్నది. ధర్మ దర్శనం కూడా ఉన్నది. ఎవరికి వీలైన ప్రకారం వాళ్ళందరూ మంచి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరినది. భక్తులందరికీ అన్ని ఏర్పాట్లు చేయబడినవి. మరియు కరోనా సందర్భంగా దానికి అనుగుణంగా మాస్కులు ధరించి కరోనా నిబంధనలు పాటించి దేవస్థానం రాగలని కోరినది. కావున అందరికీ శుభాకాంక్షలు. నా పేరు Kishan Rao, grade two executive officer, Veerabhadraswamy Devasthanam, Kothakonda.